గత కొన్ని సంవత్సరాల నుండి Boduppal మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో శ్రీ సాయినగర్కు అతి సమీపంలో మల్లాపూర్ వెళ్ళే మార్గంలో ఈ dumping yard ఉంది. గత కొన్ని రోజుల నుండి ఈ తడి చెత్త, పొడి చెత్త కలిపి సేకరించడంతో తీవ్ర సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ఈ సమస్యను నాయకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లిన ఎలాంటి ప్రయోజనం లేదని చెబుతున్నారు.
మా కాలనీ పుట్టినప్పుడు అయితే ఈ dumping yard లేవు. ఇక్కడ కాలనీలు వచ్చినప్పుడు ఇవి dumping yard లేదు. దాని తర్వాత వచ్చింది. దాని తర్వాత దాన్ని ఎంతో సుందరంగా ఇదివరకు కమిషనర్లు వాళ్ళు వచ్చినప్పుడు దాని గురించి శ్రద్ధ తీసుకుని చాలా సుందరంగా తయారు చేశారు. ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళం, ఫోటోలు తీసుకునేవాళ్ళం, అట్లా ఉండేది. రాను రాను ఏమైపోయిందంటే ఆఖరికి అక్కడ ఒక బోర్డు ఉండేది, డంపింగ్ బోర్డు అని, అది ఏదో వనం అని పేరు పెట్టారు దానికి, విశ్రాంత వనం అని పేరు పెట్టారు. ఆ బోర్డు కూడా లేదు. ఈ చెత్త ఏరుకునే కార్మికులకి వాళ్ళ శుభ్రత, పరిశుభ్రత, వాళ్ళ జీవితాలు నిజంగా దుర్భరంగా ఉంటాయి. ఈ యొక్క దోమల బెదడ, ఈ ఇట్లాంటి వాసన, పొల్యూషన్ ఇట్లాంటివి లేకుండా ఉంటాయని మా యొక్క వినతి. దయచేసి ఇప్పటి నుంచి అయినా దీని మీద శ్రద్ధ తీసుకుని ఇది వరకు ఉన్నట్టుగా దీన్ని మెయింటైన్ చేస్తే మాకేం అభ్యంతరం లేదు. ఇదే కాకుండా బయటకు కూడా పడేస్తున్నారండి, రోడ్డు మీద అటు ఇటు వెళ్తా పడేస్తున్నారు. వాళ్ళకి ఒక 100 రూపాయలు 200 రూపాయలు ఫైన్ వేయండి, వాళ్ళు ఒక రోజంతా తిప్పండి, వాళ్ళు మళ్ళీ వేయకుండా ఉంటారు. అట్లా ఫైన్ వేయాలి.
కావున దీనిపై ముఖ్యంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కమిషనర్ గారికి ఉందని వాళ్ళు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోడ్లపై చెత్త వేయడాన్ని నిరోధించాలని, చెత్త వేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మరియు కోరుకుంటున్నారు. తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని, ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరుకుంటున్నారు.
గత 8 సంవత్సరాల క్రితం అప్పుడున్నటువంటి కమిషనర్ ఉపేందర్ రెడ్డి గారు ఇక్కడ dumping yard ఏర్పాటు చేసి తడి చెత్తను అలాగా పొడి చెత్తను అలాగా చేయాలని చెప్పేసి ఇట్లా సుందరంగా ఈ పార్కును ఏర్పాటు చేసి ప్రజలకు చాలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం చెత్తను సేకరించి దాన్ని ఎంబటే రీసైకిల్ చేసేటువంటి వ్యవస్థను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తడి చెత్త పొడి చెత్త అంతా ఒక దగ్గరనే డంప్ చేసి దాన్ని సరిగా నిర్వీర్యం చేయకపోయేసరికి ఇక్కడ ఉన్నటువంటి కలుషితమైనటువంటి వాటర్ అంతా బయటికి ఇట్లా కాలనీలలోకి వచ్చేసి విపరీతమైనటువంటి దుర్గంధమైనటువంటి వాసన. దాంతో రాత్రి టైంలో మీరు చూడండి, కాలనీలలో పసిపిల్లలకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఏది ఆ విపరీతమైనటువంటి దుర్గంధ వాసన, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ప్రతిరోజు నీకు వర్షాకాలంలో పోయినట్టుగానే ఆ చెడు వాటర్ అనేటువంటిది ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్లకించి ఈ మెయిన్ రోడ్ మీదకించి కాలనీలకు వెళ్తుంది. మేము దానిపైన ప్రజెంట్ ఉన్నటువంటి కమిషనర్కు, ఇంత ముందుకున్నటువంటి కమిషనర్ చాలాసార్లు కాలనీవాసులు అందరూ కూడా మేము మా ఫెడరేషన్ దగ్గరికి వచ్చి వాళ్ళు విన్నవించుకున్నప్పుడు మేము చాలాసార్లు కమిషనర్ గారు అడగడం జరిగింది. కమిషనర్ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, దీన్ని మీరు తడి చెత్త పొడి చెత్త వేరు చేయండి. దానిపైన మాకు కూడా కొన్ని అవగాహన ప్రణాళికలు ఉన్నాయి. మీకు ఏమంటే మేము కూడా దాన్ని లిఖితపూర్వకంగా మీకు రేపు ఆఫీస్కి వచ్చని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, లేకపోతే మీ సిబ్బందికైనా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
మేము మా కోఆపరేషన్ కూడా ఉంటుంది. ఈ బండి మీద వాహనాలు కొన్నప్పుడు పొడి చెత్త, తడి చెత్త ఇది చేయటం వల్ల ఉపయోగాలు ఏంటి, ఇదన్నీ చేసి ఈ బండిని చాలా సుందరంగా మంచిగా స్లోగన్స్ దాని మీద రాసి ఇవన్నీ రాసి తయారు చేశారు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి మన ఎందుకంటే చెత్తని డివైడ్ చేసే వాళ్ళకే బాధ, కానీ ఒక మాట చెప్పి దాన్ని ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేయండి, దీనివల్ల మంచి జరుగుద్ది అనే మాట మన పబ్లిక్లోకి తీసుకెళ్తే వాళ్ళు తయారు చేయటానికి రెడీగా ఉన్నారు. దాని గురించి మేము కూడా వాళ్ళ అవేర్నెస్ కలిగజేయటానికి ఇంతకుముందు సంఘమిత్ర అనే ఒక సంస్థ ఉండేది, అది చేసింది. దాని తర్వాత వాళ్ళు కానీ ఇప్పుడు మేము కానీ రెడీగా ఉన్నాం. మేము కూడా ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి.